అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులకు డిసెంబర్ మాసంలో 23వ తేదీ అనగా మంగళవారం తేదీ అండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు నిజంగా ఇలాగే జరగబోతుంది. పూర్తిగా ఈ వీడియో చూడండి. మీ దశ దిశ మారే రోజు రహస్య ఫలాలు ఈ రోజున మీకు తెలియచేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చామండి. అందరికీ నమస్కారం. హర హర మహాదేవ, ఓం నమ శివాయ. పరమశివుడు మీకు ఇష్టమైతే వీడియోని తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కానే కాదు, మహాశివుడు పంపించిన సంకేతంగా భావించండి. మహాదేవుని సంకల్పం మీకు ఈ సందేశం చేరేలా చేసేందుకే ఇప్పుడు మేము మీ ముందుకు వచ్చాము. ఇప్పుడు మనం చూడబోతుంది సాధారణ రాశి ఫలం కాదు. ఈ రాశి జీవితాన్ని పూర్తిగా మార్చి లోతైన వ్యక్తిగత భావోద్వేగాత్మక జ్యోతిష ప్రవచనం.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈ రోజున ఈ రాశి జాతకులకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, బాధలు, లోపల ఒంటరిగా ఉన్న అనుభూతులు ఇక వృధా కాలేదు అని తెలిపే క్షణము. నమ్మిన వాళ్ల నుంచి వచ్చిన నిర్లక్ష్యం, చిన్న కారణాలతో ఎదురైన సమస్యలు, చేసిన ప్రయత్నాలకు ఫలితం రాకపోవడం, అంతర్గతంలో నిండిన అసంతృప్తి, ఇవన్నీ ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద సందేశాన్ని ఇస్తున్నాయి. మీరు అడుగుతారు, నా జీవితం ఇలానే ఉంటుందా? మార్పు ఎప్పుడొస్తుంది? నా కర్మ ఎందుకు ఇలా ఉంది? ఇత్యాది ఈ ప్రశ్నలకు సమాధానం ఇక్కడే ఉంటుంది. ఈ వీడియోలో వినబోయే ప్రతి విషయము, ప్రతి అంశము జ్యోతిష నిపుణుల లోతైన విశ్లేషణ, పరిశీలన ఆధారంగా రూపొందించబడింది. ఇది ఊహాపోహన కాదు, కేవలం భయానికి సంబంధించిన జ్యోతిష్యము కాదు. ఇది నిజమైన వ్యక్తిగత మీ జీవితాన్ని మునుపటి నుండి భవిష్యత్తు దిశలోకి మార్చే సంకేతం. మీ జీవితంలో ఏది కొనసాగుతుంది, ఏది ముగుస్తుంది, ఎవరు దూరం అవుతారు, ఎవరు మీకు సహాయం చేస్తారు, ఏ నిర్ణయం భవిష్యత్తును మారుస్తుంది అన్నీ ఈ వీడియోలో స్పష్టతరమవుతాయి. కాబట్టి దయచేసి వీడియోని మధ్యలో ఆపకుండా ఒంటరిగా శాంతిగా వినండి. మహాదేవుడు ఇచ్చే ప్రతి సందేశం చివరి వరకు వింటేనే మీకు అంతా బోధపడుతుంది.
ఓం నమః శివాయ. గత కొద్ది మాసాలుగా మీలో పెరిగిన మౌన బాధ వెనుక ఉన్న అసలు కారణం ఈ రాశివారు మీరు బయట ప్రపంచానికి కనిపిస్తున్న రూపం ఒకటి అయితే లోపల జరుగుతున్న మనోయుద్ధం మరొకటి. నవ్వుతున్న మనస్సు భారంగా ఉండడం, అందరూ ఉన్న ఒంటరిగా అనిపించడం, ఏ పని చేసినా పూర్తిగా తృప్తి రాకపోవడం కొద్ది మాసాలుగా మీ జీవితంలో కొనసాగుతున్న నిజం ఇదే. దీనికి కారణం మీరు బలహీనులు కావడం కాదు, మీరు ఎక్కువగా ఆలోచించే స్వభావం కలిగిన వారు. ఇతరుల భావాలు త్వరగా అర్థం చేసుకుంటారు. అదే మీ బలంగా ఉండాల్సిన గుణము. కానీ ఈ మధ్య అదే మిమ్మల్ని ఎక్కువగా గాయపరిచింది. మీరు ప్రతిదాన్ని లోపలే దాచుకోవడం వల్ల బాధ బయటకు రాకుండా లోపలే పెరిగిపోయింది. ఈ మౌన బాధ ఒక హెచ్చరిక. ఇకపై మీరు మీ మనసును అర్థం చేసుకోకుండా జీవించలేరు అనే సంకేతము. ఈ రాశి వారిపై పని చేస్తున్న బుధ శని గ్రహ ప్రభావము ఈ రాశి జాతకులకు మీ ఆలోచనలకు, మాటలకు, నిర్ణయాలకు ప్రధాన కారకుడు అయిన బుధుడు ఈ రోజున మీకు చాలా వరకు ఇలాంటి ఫలితాలు కలగచేస్తున్నాడు. శని మీ జీవితంలో క్రమశిక్షణ, ఆలస్యం, సహనం నేర్పే గ్రహము. ఇలా బుధ శని రెండు గ్రహాలు ఒకేసారి ఈ రోజున ప్రభావం చూపిస్తున్నప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం పరీక్షలతో నిండి ఉంటుంది. వెంటనే ఫలితం రాకపోవడం వల్ల మీరు మీపై సందేహాన్ని పెట్టుకున్నారు. కానీ ఇది మిమ్మల్ని ఆపడానికి వచ్చిన దశ కాదు. ఇది మిమ్మల్ని లోపల నుంచి గట్టిగా తయారు చేసే కాలము. ఈ సమయంలో మీరు నేర్చుకున్న ఓర్పు, మౌనము, ఆలోచన శక్తి రాబోయే రోజుల్లో మీకు పెద్ద విజయాలకు పునాది అవుతుంది. ఈ ప్రభావం మిమ్మల్ని నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ ఎదగనిస్తుంది. నేనెందుకు అందరి నుంచి దూరం అవుతున్నాను అనే ప్రశ్నకు నిజమైన సమాధానం ఇటీవల మీరు జనాల్లో ఉన్న మాట్లాడాలి అనిపించకపోవడం, కొందరి నుంచి దూరంగా ఉండాలని అనుకోవడం గమనించి ఉంటారు. ఇది మీలో వచ్చిన మార్పు. మీ జీవితంలో అవసరం లేని మాటలు, అవసరం లేని సంబంధాలు తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు మీకు దగ్గరగా ఉన్న కొందరు ఇప్పుడు దూరంగా అనిపించవచ్చు. ఇది బాధ కలిగించిన ఇదే మీ జీవితానికి శుభ సూచకం. మీరు ఇకపై ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచాల్సిన అవసరం లేదని మీ ఆత్మ గ్రహిస్తోంది. ఈ ఒంటరితనం శాపం కాదు, ఇది మీ నిజమైన దారిని చూపించే విరామం. మీ దశ పూర్తయ్యాక మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు మీ మౌనాన్ని అర్థం చేసుకునే స్థాయిలో ఉంటారు. ఈ రాశి వారికి ఒక లోతైన సంకేతాన్ని ఇస్తోంది. ఆ రోజు జరిగే సంఘటన పెద్దగా కనిపించకపోయినా మీ ఆలోచనల్లో పెద్ద మార్పును తెస్తుంది. ఒక మాట, ఒక సమాచారం లేదా ఒక గుర్తింపు మీకు గతాన్ని గుర్తు చేస్తుంది. ఈ రోజున ఇదే సమయంలో భవిష్యత్తు గురించి కొత్త ఆలోచన మీలో పుడుతుంది. ఈరోజు మీరు తొందరపడి స్పందించకూడదు. నిశ్శబ్దంగా గమనించడం చాలా ముఖ్యం. మీకు వచ్చిన ఆ సంకేతాన్ని అర్థం చేసుకుంటే మీరు ఇకపై అదే తప్పును మళ్ళీ చేయకుండా ఉంటారు. ఇది మీ జీవితంలో మార్పుకు మొదటి అడుగుగా చెప్పడం జరుగుతుంది.
ఈరోజు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తు దిశను ఎలా మార్చుతుంది అంటే గనక ఈ తిథి, ఈ తేదీ మీ జీవితంలో కీలకమైన రోజు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది చిన్నగా కనిపించిన దాని ప్రభావం చాలా కాలం ఉంటుంది. ఒకవైపు భయము, మరొక వైపు మీ అంతరాత్మ. మీరు భయాన్ని వింటే పాత స్థితిలోనే ఉండిపోతారు. కానీ మీ లోపలి స్వరం చెప్పేదాన్ని వింటే కొత్త దారిలో అడుగు వేస్తారు. ఈరోజు ఒక తలుపు మూసుకుపోతుంది, మరొక తలుపు తెరుచుకుంటుంది. మూసుకుపోయిన దారి మీకు అవసరం లేనిది. మీరు నమ్మకంతో ముందుకు సాగితే జీవితం నెమ్మదిగా అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఈరోజు తలుపు నెమ్మదిగా తీసుకునే రోజు, తెరుచుకునే రోజు. మీ యొక్క స్వశక్తితో ముందుకు వెళ్తారు. మీ జీవితంలో లోపల మార్పు మొదలయ్యే రోజు. ఈరోజు మీరు చాలా కాలంగా మీలో దాచుకున్న ఆలోచనలకు ఒక స్పష్టత వచ్చేస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలు వృధా కాదంటూ మీకే అనిపిస్తుంది. బయట పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా మీ ఆలోచన విధానం పూర్తిగా మారుతుంది. ఇకపై మీరు భయంతో కాకుండా అవగాహనతో నిర్ణయాలు తీసుకోవడం ఈ రోజు నుంచే మొదలు పెడతారు. ఈరోజు మీ జీవితంలో కొత్త దారికి తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు లోపలికి వెళ్ళాలా లేదా అన్నది మీ ధైర్యంపై ఆధారపడి ఉంటుంది. ధనం విషయంలో నెమ్మదిగా కానీ స్థిరంగా మారే పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశివారు డబ్బు విషయంలో ఎప్పుడు కూడా ఒక స్థిరత్వాన్ని కోరుకుంటారు. కానీ గత కొంతకాలంగా వచ్చిన డబ్బు నిలబడకపోవడము, ఖర్చులు ఎక్కువ కావడము మిమ్మల్ని బాధ పెట్టింది. ఈ రోజు తర్వాత ఈ పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఒక్కసారిగా పెద్ద లాభం రాకపోయినా మీ ఖర్చులపై నియంత్రణ వస్తుంది. మీరు డబ్బును ఎలా వినియోగించాలో నేర్చుకుంటారు. ఈ అవగాహనే మీ భవిష్యత్తుకు భద్రతగా మారుతుంది. చిన్నగా మొదలైన పొదుపు అలవాటు రాబోయే రోజుల్లో పెద్ద నమ్మకంగా మారిపోతుంది. ఈ దశలో మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు మీ జీవితానికి బలమైన పునాదిగా నిలుస్తాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎవరికీ చెప్పకుండా జరుగుతున్న ఈ మార్పు. ఈ కాలంలో ఈ రాశి వారు తమ పనిలో లోపలే ఒక మార్పును అనుభవిస్తారు. మీ పని మీద మీకు కొత్త ఆసక్తి పుడుతుంది. ఒకప్పుడు భారం అనిపించిన బాధ్యతలు ఇప్పుడు అర్థవంతంగా అనిపిస్తాయి. మీరు గమనించకపోయిన మీ పనిని ఎవరో నిశితంగా పరిశీలిస్తున్నారు. మీ క్రమశిక్షణ, మీ నిజాయితీ వారికి కనిపిస్తుంది. ఈ మార్పు గురించి మీరు ఎక్కువ మందితో మాట్లాడరు, ఎందుకంటే ఇంకా ఎదుగుతున్న దశలోనే ఇది ఉంది. కానీ లోపల మాత్రం మీరు సరైన దారిలో ఉన్నారు అనే నమ్మకం, విశ్వాసం పెరుగుతుంది. ఇది మీ భవిష్యత్తుకు, ఎదుగుదలకు మొదటి సంకేతము. కుటుంబంలో మీ విలువ స్పష్టంగా అర్థమయ్యే క్షణము. ఈ రాశివారు కుటుంబంలో తమ బాధ్యతలను మౌనంగా మోస్తారు. మీ కష్టాన్ని మీరు చెప్పుకోకుండా అందరి అవసరాలను ముందుగా ఉంచారు. ఈ సమయంలో కుటుంబంలో ఎవరో ఒకరు మీ విలువను అర్థం చేసుకుంటారు. మీ మాటలు గౌరవించడం మొదలవుతుంది. మీ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకునే స్థితి వస్తుంది. ఇది మీకు భావోద్వేగంగా చాలా శాంతిని ఇస్తుంది. మీరు ఒంటరిగా లేరు అనే భావన బలపడుతుంది.
ఈ గుర్తింపు మీలో కొత్త శక్తి నింపుతుంది. ఇకపై మీరు మీ స్థానాన్ని స్పష్టంగా తెలుసుకుని ముందుకు సాగగలుగుతారు. ప్రేమ జీవితంలో నిజం బయటపడే దశ. ఈ దశలో ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితంలో స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు ఉన్న సందేహాలు, అర్థం కాని పరిస్థితులు నెమ్మదిగా తొలగిపోతాయి. మీ ముందు ఉన్న వ్యక్తి నిజంగా మీతో ఎంతవరకు నిలబడతాడో మీకు అర్థమవుతుంది. కొన్ని సంబంధాలు బలపడతాయి, కొన్ని సహజంగానే దూరమవుతాయి. దూరమయ్యే బంధాలు మీకు బాధ కలిగించినా అవి మీకు సరిపడని సంబంధాలే, అది మీరు గ్రహిస్తారు. నిజమైన ప్రేమ భారం కాదు, బలము. ఈ అవగాహనతోనే మీరు భవిష్యత్తులో స్థిరమైన అనుబంధాన్ని పొందగలుగుతారు. మిమ్మల్ని వెనక్కి లాగిన వ్యక్తి గురించి ఇప్పుడు అర్థమయ్యే నిజం. ఈ రాశి జీవితంలో ఈ దశలో ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. మీరు గతంలో పూర్తిగా నమ్మిన వ్యక్తి మీ ఎదుగుదలపై నెమ్మదిగా ప్రభావం చూపినట్లు మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ వ్యక్తి ఉద్దేశ్యపూర్వకంగా హాని చేయకపోయినా మీ నిర్ణయాలపై సందేహం కలిగించే మాటలు, మీ ప్రయత్నాలు తక్కువగా చూపిన సందర్భాలు గుర్తొస్తాయి. అప్పట్లో మీరు వాటిని చిన్నవిగా భావించినా అవి మీలోని ధైర్యాన్ని కొంతకాలం తగ్గించాయి. ఈ నిజం తెలుసుకోవడం బాధ కలిగించినా ఇదే మీ విముక్తికి కారణము, అలాగే విముక్తికి మార్గము. మీరు ఇకపై ఎవరి అభిప్రాయాలపై ఆధారపడకుండా మీ అంతరాత్మ నమ్మే స్థితికి వస్తారు. శత్రువుల మౌన ఓటమి మీ జీవితంపై చూపే ప్రభావము. మీకు హాని చేయాలి అనుకున్న వారు ఈరోజు ఈ సమయంలో నిశ్శబ్దంగా వెనక్కి తగ్గుతారు. వారు ప్రత్యక్షంగా ఎదురు రారు, కానీ వారి మాటల ప్రభావం కోల్పోతాయి. మీపై చెడు ప్రభావం ఏర్పరచాలని చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. మీరు ఏమీ చేయకుండానే పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఈ మౌన ఓటమి మీకు గొప్ప విజయంలా అనిపించకపోయినా ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు. మీరు ఇకపై ఇతరుల ఉద్దేశ్యాలు పట్టించుకోకుండా మీ దారిలో మీరు నడిచే స్థితికి చేరుకుంటారు. ఇదే నిజమైన శక్తి. ఆరోగ్యం విషయంలో శరీరం ఇస్తున్న హెచ్చరికలు పట్టించుకోవాల్సిన సమయము. ఈ రాశివారు ఆరోగ్యాన్ని ఇక నిర్లక్ష్యం చేయకూడదు. అలసట, నిద్రలేమి, తలనొప్పి వంటి లక్షణాలు సాధారణంగా అనిపించినా అవి శరీరం ఇచ్చే సంకేతాలు. మీరు ఎక్కువగా మానసికంగా అలసిపోతున్నారు. పని ఒత్తిడి, ఆలోచనలు మీ శరీరంపై ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఈ దశలో మీ శరీరానికి విశ్రాంతి అవసరం. సమయానికి భోజనం, సరి అయిన నిద్ర, కొద్దిగా నడక వంటి చిన్న అలవాట్లు పెద్ద మార్పు తీసుకొస్తాయి. ఆరోగ్యం బాగుంటేనే మీరు మీ లక్ష్యాలు సాధించగలుగుతారు అనే విషయం గుర్తుంచుకోండి. మానసిక శక్తి పెరిగి ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చే దశ. ఈ రాశి జీవితంలో ఈ దశలో మానసిక బలం పెరుగుతుంది. ఒకప్పుడు చిన్న విషయాలకై కలవరపడిన మీరు ఇప్పుడు విషయాలను స్పష్టంగా చూడగలుగుతారు. సమస్యలపై మీ దృష్టికోణం మారుతుంది. మీ ఆలోచనల్లో స్థిరత్వం వస్తుంది. మీరు చెప్పే మాటలకు బలం వస్తుంది.
ఈ మార్పు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మీ సామర్థ్యాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. ఇది మీ జీవితంలో చాలా కీలక మార్పు. ఎందుకంటే లోపల బలం వచ్చినప్పుడు బయట పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. గత జన్మ కర్మ బంధం నెమ్మదిగా విడిచిపోతున్న సంకేతాలు. ఈ సమయంలో మీ జీవితంలో కారణం లేకుండా ఎదురవుతున్న కష్టాలు తగ్గడం మొదలవుతుంది. ఒకప్పుడు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాని పరిస్థితులు ఇప్పుడు స్పష్టంగా మారతాయి. ఇది గత జన్మ కర్మల ప్రభావం నెమ్మదిగా తగ్గుతున్న సంకేతం. మీరు చేసిన మంచి పనుల ఫలితం ఇప్పుడు మీ జీవితంలో కనిపించడం మొదలవుతుంది. పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా లోపల ఒక శాంతి కలుగుతుంది ఈరోజు. ఈ శాంతి మీకు ముందుకు వెళ్లే ధైర్యాన్ని ఇస్తుంది. మీ జీవితంలో కొత్త దశ ప్రారంభం అవుతున్న సూచన. వినకపోతే నష్టం కలిగించే రహస్య సమాచారం. ఈ సమయంలో ఈ రాశి వారు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి సలహా, ప్రతి సమాచారం అన్ని సందర్భాల్లో ఉపయోగకరంగా ఉండదు. కొన్ని సూచనలు భగవంతుడు ఇస్తున్నట్లు కనిపించినా అవి తప్పుదారి చూపించే అవకాశం మీలోనే ఉంది. మీ అంతరాత్మ చెప్తున్న దాన్ని మాత్రమే విశ్వసించండి. ప్రత్యేకంగా ఈరోజు ఈ తిథిలో మీరు పొందే సమాచారం మీద త్వరగానే నిర్ణయం తీసుకోకండి. ఆలోచించి, విశ్లేషించి, మీలోని బలాన్ని, పరిస్థితిని గమనించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు గతంలో మీకు నష్టాన్ని ఇచ్చినట్లే ఇప్పుడు కూడా అదే జరగకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ 3 రోజుల్లో ఒక పరీక్ష దశలో ప్రవేశిస్తారు. ఈ పరీక్షలో సమస్యల సంఖ్య ముఖ్యమే కాదు, మీరు వాటిని ఎలా ఎదుర్కొంటారు, మీరు శాంతంగా, ధైర్యంగా, నిజాయితీగా ఎలా వ్యవహరిస్తారు ముఖ్యము. కోపం, అసహనం, నిరాశ వంటి భావాలు మీరు నియంత్రించుకోగలిగితే మీరు ఈ పరీక్షలో విజయం సాధిస్తారు. మహాదేవుడు మీకు భారం పెట్టలేదు. ఆయన మీలోని శక్తిని పరీక్షిస్తున్నారు. మీరు ఎదుర్కొన్న కష్టాలు ఈ పరీక్షకు సిద్ధం చేసే భాగం మాత్రమే. ఓర్పు, ఆలోచన శక్తి కలగలిసినప్పుడు మాత్రమే ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో చెయ్యకూడని 3 ముఖ్యమైన పనులు. ఈ రాశివారు ఈ దశలో కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి. మొదటిది, అనవసర వాదనలు. చిన్న విషయాలకే పెద్ద గొడవలు చేయడము, క్షణిక కోపంతో చర్యలు చేపట్టడము మీ శాంతిని దూరం చేస్తుంది. రెండవది, అనవసర ఆర్థిక ఖర్చులు. భావోద్వేగంతో తీసుకునే డబ్బు నిర్ణయాలు తరువాత బాధ కలిగించవచ్చు. మూడవది, అవసరం లేని మాటలు, రహస్యాలు పంచుకోవడం. ప్రతి విషయం అందరితో చెప్పుకోవాలి, పంచుకోవాలి అని మీ యొక్క ఆలోచన అవసరం లేదు. మౌనం కూడా ఒక బలమని గుర్తించండి. ఈ 3 పనులకు దూరంగా ఉంచితే మీ మనస్సును, మీ జీవితంలో స్థిరత్వం నెమ్మదిగా పెరుగుతుంది. ఈ సమయంలో తప్పకుండా చేయాల్సిన ఒక ముఖ్యమైన పని, ఈ దశలో ఈ రాశివారు ఒక చిన్న అలవాటు పాటించాలి. అది ప్రతిరోజు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండటం. ఫోన్, మాటలు, ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి మౌనంగా కూర్చోవడం. ఈ సమయంలో మౌనం మీలో ఉన్న గందరగోళాన్ని తగ్గిస్తుంది.
మీ అంతరాత్మ స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. ఈ సాధన వల్ల మీరు మీ నిర్ణయాలను స్పష్టంగా తీసుకోవచ్చు. బయట ప్రపంచం నుంచి వచ్చే ఒత్తిడి తట్టుకునే శక్తి పొందుకుంటారు. ఈ చిన్న అలవాటు భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఈ రాశి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ రోజు ఇప్పటి వరకు ఈ రాశి జీవితం పరీక్షలతో నిండుకున్నది. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం, ఆలస్యం, నిరాశ ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం కోసం సిద్ధం చేస్తున్నారు. ఇకపై మీరు ఇతరుల అంచనాల ప్రకారం కాదు, మీ విలువల ప్రకారం జీవించడం ప్రారంభిస్తారు. ఈ మార్పు భయం కలిగించేంతగా కాకుండా ధైర్యాన్ని, మీలో నమ్మకాన్ని పుంజుకుంటుంది. ఈ రాశి జీవితంలో ఒక కొత్త ప్రయాణానికి ఆరంభమని చెప్పొచ్చు. మీరు ఇప్పుడు అడుగులు వేస్తే జీవితం పూర్తిగా కొత్త దారిలో ప్రవహిస్తుంది. ఓం నమ శివాయ. ఇంతవరకు ఈ వీడియోని చూడగానే మీరు కొంత అర్థం చేసుకుని ఉంటారు. ఇది సాధారణ రాశి ఫలితం కాదని. ఈ రాశి జీవితంలో ఈ రోజు ఒక మార్పుకు, ఒక పరీక్షకు దశ. మీరు భరించిన బాధలు, ఎదుర్కొన్న కష్టాలు వృధా కాలేదు. అవి ఇప్పుడు మీకు సరి అయిన మార్గాన్ని చూపుతున్న సంకేతాలు. మహాదేవుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు, కానీ అన్యాయం చెయ్యడు. ఏ బంధం నిలవాలి, ఏది ముగియాలి, ఎవరు దూరం అవుతారు అన్నీ ఇప్పుడు స్పష్టమవుతున్నాయి. మీరు ఇకపై మీ విలువను తక్కువగా అంచనా వేయరు. మీ భవిష్యత్తును భయంతో కాకుండా ధైర్యంతో చూడగలుగుతారు. మీ అంతరాత్మను నమ్మి ముందుకు సాగుతారు. ఇది ఒక్క రాశి ఫలితం కాదు, ఇది ఒక హెచ్చరిక, ఒక దారి, మహాదేవుడు ఇచ్చిన సంకేతం. మీరు నిజంగా మార్పు కోరుకుంటే మనసులో ఒక ప్రశ్న పెట్టండి. ఇంతవరకు నిశ్శబ్దంగా భరించడం సరిపోతుందా? ఈ సమాధానం మీలోనే దాగి ఉంది. ఈ వీడియో మళ్ళీ మళ్ళీ చూస్తే, ఆలోచిస్తే మహాదేవుని యొక్క నిశ్శబ్దం మీకు అర్థమవుతుంది. శివుడి మాటలతో మార్పు తెస్తాడు, పరిస్థితులతో మార్పు తెస్తాడు. ఓం నమశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు నిత్యము జపించండి. అంతా మంచి జరుగుతుంది.